Hello friends, hi, good morning to all of you. So ఇవాళ నేనైతే ఈపీఎఫ్ ఖాతాదారులు ఎవరైతే ఉన్నారో సో వాళ్ళ కోసం అయితే ఒక మంచి ఇన్ఫర్మేషన్ అయితే తీసుకొచ్చానండి. సో చాలామంది ఈపీఎఫ్లో ఉన్న వాళ్ళకైతే ఒక డౌట్ అయితే ఉంటుంది కదా, సో మనము పెన్షన్ ఎప్పటి నుంచి అప్లై చేసుకోవచ్చు, ఎగ్జాక్ట్లీగా మనకు రిటైర్మెంట్ అయిన తర్వాతనే పెన్షన్ వస్తుందా అని కొన్ని డౌట్స్ అయితే ఉంటాయి కదా అండి. సో దాని గురించి అయితే నేను ఈ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అండ్ అలాగే ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, సో that మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది. అండ్ అలాగే బిఫోర్ that అయితే నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి లైక్ చేసి సపోర్ట్ చేయండి, సో that నేను ఇంకా మంచి వీడియోస్ అయితే అప్డేట్స్ అయితే చేస్తూ ఉంటాను. సో లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో గవర్నమెంట్ ఎంప్లాయీస్కి కానివ్వండి, private employees almost ninety percent of the private కంపెనీస్కి అయితే ఈపీఎఫ్ అకౌంట్ అయితే ఉంటుంది కదా. సో ఎప్పుడైతే వాళ్ళకు శాలరీ వస్తుందో అందుట్లో కొంత అమౌంట్ ఒక ట్వెల్వ్ పర్సెంట్ వరకు అయితే మనకు పీఎఫ్ రూపంలో కట్ అవ్వడం జరుగుతుంది. సో ఆ కట్ అయిన అమౌంట్ ఏదైతే ఉందో అది మనకు రిటైర్మెంట్ అయిన టైంలో మనకైతే ఈపీఎఫ్ ద్వారా పెన్షన్ రూపంలో మంత్లీ మంత్లీ అయితే రావడం జరుగుతుంది కదా. సో దీన్ని బట్టి ఫినాన్షియల్గా ఫ్యూచర్లో ఎలాంటి ఇబ్బందులు ఉండకూడదని ఈపీఎఫ్ అయితే మనకి ఆర్గనైజేషన్ అయితే ఉంది. సో ఇప్పుడు చాలా మందికి అయితే ఒక డౌట్ అయితే ఉంటుంది. సో మనకి మెయిన్గా ఏంటంటే పెన్షన్ రిటైర్మెంట్ తర్వాత కాకుండా ముందస్తుగా మనం పెన్షన్ అప్లై చేసుకోవచ్చా లేదా అనేసి. సో ముందస్తు పెన్షన్ అప్లై చేయడానికి మెయిన్గా ఎలిజిబిలిటీ ఏంటి అనేది చూసుకుందాము. ఫస్ట్ అయితే మనం ముందస్తు పెన్షన్ అప్లై చేసుకోవాలి అంటే కంపల్సరీగా మనం టెన్ ఇయర్స్ పాటు కంటిన్యూస్గా మనకు ఈపీఎఫ్లో అయితే కాంట్రిబ్యూషన్ ఉండాలండి. సో టెన్ ఇయర్స్ కంటిన్యూగా కాంట్రిబ్యూషన్ ఉన్నట్టయితేనే మనకు ముందస్తు పెన్షన్ అప్లై చేసుకోవడానికి అయితే మనం ఎలిజిబుల్ అయితే అవుతాము. కాకపోతే ఈ ఏదైతే పెన్షన్ తీసుకోవాలి అనుకుంటే దానికి ఎప్పుడు వస్తుందంటే మినిమం అయితే మనకు ఫిఫ్టీ ఎయిట్ ఇయర్స్ అయితే కంప్లీట్ అయిపోవాలి. So fifty eight years complete అయిన తర్వాతనే మనం పెన్షన్కి అయితే ఎలిజిబిలిటీ ఉంటాము. ఇన్ కేస్ కానీ మనకు పెన్షన్స్ అయితే రావాలి అనుకుంటే, ముందస్తు పెన్షన్ కావాలి అనుకుంటే మన ఏజ్ వచ్చేసి ఫిఫ్టీ నుంచి ఫిఫ్టీ ఎయిట్ ఇయర్స్ బిట్వీన్లో అయితే ఉండాల్సి వస్తుందండి. So fifty to fifty eight years మధ్యలో ఉంటేనే మనమైతే ముందస్తు పెన్షన్కి అయితే క్లెయిమ్ చేసుకోవచ్చు. బట్ అయితే ఒక కండిషన్ ఉంటుందండి. సో ఎప్పుడైతే మనం పెన్షన్ క్లెయిమ్ చేసుకుంటామో ఏదైతే పెన్షన్ అమౌంట్ వస్తుందో మనం ముందస్తు పెన్షన్కి అప్లై చేసుకుంటే కానీ మన అమౌంట్ ఏదైతే ఉందో అదైతే తగ్గిపోతుందండి. అండ్ ఇంకొకటి ఏంటంటే ఇన్ కేస్ కొంతమంది ఫిఫ్టీ ఇయర్స్ కంటే బిలోనే పెన్షన్ అప్లై చేసుకోవాలి అనుకుంటే వాళ్ళు యాక్చువల్లీ అయితే పెన్షన్కి ఎలిజిబుల్ కాదు. కాకపోతే కొన్ని కండిషన్స్లో అయితే వాళ్ళు పెన్షన్ తీసుకోవాలి అనుకుంటే కంపల్సరీగా వాళ్ళు ఏదైతే అమౌంట్ డిపాజిట్ చేస్తారో సో ఆ డిపాజిట్ చేసిన అమౌంట్ నుంచి వాళ్ళకైతే పెన్షన్ రావడం అయితే జరుగుతుంది. సో ఏదైతే మనము రిటైర్మెంట్ అయిన తర్వాత కొన్ని బెనిఫిట్స్ అయితే ఉంటాయి కదా, ఆ బెనిఫిట్స్ అయితే కంప్లీట్గా అయితే మనకు రావండి. So fifty to fifty eight years మధ్యలో కానీ మనం ముందస్తు పెన్షన్ అప్లై చేసుకుంటే కానీ దానికైతే మనము కంపల్సరీగా ఫామ్ టెన్ డి అయితే ఫిలప్ చేయాల్సి వస్తుంది. సో ఫిలప్ చేసి మనం అప్లై చేసుకుంటేనే పెన్షన్ అయితే వస్తుంది. కాకపోతే మనం ఫిఫ్టీ ఎయిట్ ఇయర్స్ లోపు మనం పెన్షన్ తీసుకుంటే కానీ మనకు పెన్షన్ తగ్గిపోతుంది. అండ్ అలాగే మనకు ఎంత పర్సెంట్ కట్ అవుతుందో కూడా ఒకసారి చూసేద్దాము, సో that మీకైతే క్లారిటీగా అయితే అర్థమవుతుంది.
సో ఈపీఎఫ్ కండిషన్స్ ప్రకారం అయితే ఎవ్రీ ఇయర్ మనకి ఫోర్ పర్సెంట్ చొప్పున పెన్షన్ అయితే తగ్గుతూ వస్తుందండి. ఇన్ కేస్ కానీ మనము టూ ఇయర్స్ కంటే ముందే అప్లై చేసుకుంటే, ఫిఫ్టీ సిక్స్ ఇయర్స్ మధ్యలో అప్లై చేసుకుంటే కానీ మనకు నైంటీ టూ పర్సెంట్ పెన్షన్ మాత్రం పొందడం అయితే జరుగుతుందండి. So this is a information. So maximum ఏదైనా ఎమర్జెన్సీ ఉంటే తప్ప మీరైతే అప్లై చేసుకోండి ముందస్తు పెన్షన్. లేకపోతే కంప్లీట్గా మనము ఎప్పుడైతే రిటైర్మెంట్ అవుతామో సో అప్పుడు అప్లై చేసుకుంటేనే చాలా చాలా బెటర్, మంచి బెనిఫిట్స్ అయితే వస్తాయి, మంచి పెన్షన్ కూడా రావడం అయితే జరుగుతుంది. ఇన్ కేస్ మనం ఫిఫ్టీ ఎయిట్ ఇయర్స్ లోపే అప్లై చేసుకుంటే కానీ మనకైతే ఫిఫ్టీ ఫోర్ పర్సెంట్ అయితే తగ్గుతూ వస్తుంది ఎవ్రీ ఇయర్. అండ్ అలాగే మనం టూ ఇయర్స్ కంటే ముందు తీసుకున్నా కూడా మనకైతే నైంటీ టూ పర్సెంట్ వరకు ఉన్న మొత్తంలో అయితే మనకు పెన్షన్ అయితే రావడం జరుగుతుంది. హండ్రెడ్ పర్సెంట్ అయితే రాదండి. So hope you understand. Thank you for watching. ఇంకా ఎక్కువ డీటెయిల్స్ కావాలి అనుకుంటే ఒక్కసారి అయితే అఫీషియల్గా వెళ్ళి అయితే చెక్ చేయండి, సో that మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది. అండ్ అలాగే thank you for watching. Next వీడియోలో మరో మంచి కంటెంట్తో కలుస్తాను. సో వీడియోని అయితే లైక్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్, ఓకేనా? Thank you once again and please do like and subscribe to my channel. Bye.